రైతు సోదరులు నమస్కారం అండి. ఈరోజు మన బొప్పాయి పొలంకి వచ్చి ఈరోజు అల్ట్రాసోల్ 2 మందు ఎక్కిస్తున్నామండి. ఇది వచ్చి దీంట్లో వచ్చి నత్రజని 14%, పొటాషియం 32%, ఫాస్ఫర్ 5%, సల్ఫర్ 2% ఉంటుందండి. ఇది మొత్తానికి వచ్చి ఇది మన కాయ నాణ్యత కోసం ఎక్కిస్తున్నాను ఇవాళ మన బొప్పాయి పొలానికి. మొత్తం డ్రిప్ ద్వారా ఎక్కిస్తున్నానండి. మొత్తం డ్రిప్ అండి ఎక్కడైనా కానీ. ఏంది ఎలా ఉంది అనేది ఒకసారి చూడండి మన బొప్పాయి చేను. వాటర్ ప్రెషర్ ఎక్కువ కావడం వల్ల ఇవి పెరుక్కుంటున్నాయండి, ఇవి డ్రిప్పులు పెరుక్కుంటున్నాయి. అదేవిధంగా మన గొర్రెల పేడ కూడా తొలిసినానండి ఇది ఈ బొప్పాయి పొలానికి. బొప్పాయి చెట్టు కాపు సెట్టింగ్ ఎలా ఉందో ఒకసారి చూడండి. నేను ఏమేమి మందులు వాడానో నాకు ఒకసారి కాల్ చేయండి, చెప్తాను నేను కూడా. బొప్పాయి చెట్టు వచ్చి ఇంత నాణ్యంగా ఉంది. కాపు కూడా సేమ్ అదే విధంగా ఉందండి కాపు కూడా. మొత్తం 2 ఎకరాలండి బొప్పాయి చేను ఇది.